వేస్తే ఓన్లీ అపోజిషన్ పార్టీలు ఉన్న దగ్గరే ఈడీ చేస్తున్నారు.
భరద్వాజ్ గారు, నేను ఒక్కటే మాట
అంటే ఎక్కడ ఉండదు. ఇప్పుడు మీరు మీరు చెప్పిన స్కామ్లు అన్నీ ఆ యూపీఏ ప్రభుత్వం వాళ్ళు పెట్టినాయి, బయట పెట్టినాయి, బయట వాళ్ళు పెట్టినాయి కాదు. ముందు if you go through that వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఏదో శృతిమంతులు అంటలేను.
నేను
మీరు ఇందాక అన్నారు బాంబ్ బ్లాస్ట్లు ఉన్నాయంటే first twenty five thirty years అసలు లేవు, తర్వాత వచ్చినాయి. కాశ్మీర్లో మనం పాటలు సినిమాలు తీస్తుంటే మొత్తం అక్కడనే పోతుంటే టూరిజం ప్లేస్ కాశ్మీరే ఉండే మనకి ఇండియాలో. తర్వాత టైంలో వచ్చినాయి. అంటే టెర్రరిజం అనేది పెరిగింది, ప్రపంచం అంతా పెరిగింది, మన దగ్గర పెరిగింది. డెఫినెట్గా మోడీ గారు వచ్చినా కంట్రోల్ అయిందన్నది నేను ఒప్పుకుంటా. అంటే అంత అసలు లే ముందు నుంచి టెర్రరిజం ఏముంది భారతదేశంలో లేదు. భారతదేశం డెవలప్ కాలేదంటారా మీరు ఫిఫ్టీ ఇయర్స్?
నేను ఏమంటున్నా అంటే, ఇక్కడ ఇష్యూ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరోగమన ప్రభుత్వం, లేదా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మతోన్మాద ప్రభుత్వం, ఛాందస ప్రభుత్వం అనేటువంటి మాటలు ఏవైతే మాట్లాడుతుండో ఇది తప్పు అంటున్నాను నేను. ఇవన్నీ తప్పు అంటున్నాను నేను.
తప్పే సార్. ఇప్పుడు మొన్న మొన్న మణిపూర్లో జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు ఎవరు మాట్లాడకపోయారు మరి?
మాట్లాడాల్సిన ప్రతిపక్షాలు మాట్లాడాలి కదా మరి.
ప్రతిపక్షాలు మనం మాట్లాడాలి కదా, మన పార్టీ మనం మాట్లాడాలి,
మేము మా పార్టీ మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ట్యాకిల్ చేసి అంటున్నాం కదా, మేము ఎందుకు మాట్లాడతాం?
మీరే చెప్పాలి కదా, అది ఆపాలి కదా. అంత భయంకరంగా లే ఉమెన్ మీద జరిగినప్పుడు
ఒక మాట భరద్వాజ్ గారు, మేము ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వం will speak, ప్రభుత్వం will do the things. మేము మేము చేయము, అదంతా మా మా ఇంటర్నల్గా ఉంటుంది.
మీరు కాదు ప్రభుత్వమే, మీరు ఇండివిజువల్ కాదు కదా మనం,
మేము ఇండివిజువల్గా మా సలహాలు మా సూచనలు ఉంటే అది వేరే విషయం.
అది వేరే విషయం.
కానీ ప్రభుత్వం అనేది ఒకటి ఉంది, ఆ ప్రభుత్వం చేస్తారు కదా పని. నేను అంటున్న మాట ఏంటంటే ఇక్కడ ఇష్యూ వీళ్ళు మరీ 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 విమర్శించేది ఏంటంటే వీళ్ళంతా ఇట్లా ప్రగతి నిరోధకులు, వీళ్ళంతా ఛాందస గా బాధ బాధిస్తారు.
ప్రగతి నిరోధకులు ఎట్లా అవుతారు? ప్రగతి కనపడుతున్నప్పుడు ప్రగతి నిరోధకులు అనలేం కదా.
మరి ఎట్లా చెప్పండి? మాట్లాడుతూ కొంతమంది మేధావులు కొంతమంది మేధావులు రాస్తూ ఉంటారు, ఇట్లా రాస్తారు. ఇంకా మా ఎప్పుడు కూడా భరద్వాజ్ గారు ఆలోచన విధానాలు కానీ ఫిలాసఫీ కానీ పద్ధతులు కానీ స్టాటిక్గా ఉండవు, అది పరిస్థితులు బట్టి మారుతాం.
అవును, పరిస్థితులు బట్టి మారుతుంది.
ఆ మాత్రమే అవగాహన ఉండాలి కదా నేను అనేది.
నేను అదే చెప్తున్నా, పరిస్థితులు మారటంతో పాటు ఆటోమేటిక్ బీజేపీ విధానాలు కూడా కొన్ని పనికొస్తున్నాయి మనకు. దేశానికి డెఫినెట్గా మంచి జరుగుతుంది, జరగలేదని నేను మీరు చెప్పినట్టు డిజిటలైజేషన్ డెఫినెట్గా ఎవరు చేయించి మనం చేసినాం
అనేకం ఉన్నాయి సార్, అనేకం ఉన్నాయి, అవి చెప్పుకుంటూ పోతుంటే సార్. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక మాట అంటున్నా, ఇవాళ పాకిస్తాన్ ఉంది, బద్ద విరోధం అనుకుంటాం మనం. పాకిస్తాన్ లాంటి దేశంలో బలూచిస్తాన్లో మేము కూడా భారత్లో ఉంటే బాగుండు అనేటువంటి భావన వచ్చిందంటే, పీఓకేలో ఉండేటువంటి ప్రజలు కూడా మేము ఇళ్ళనే ఉంటే బాగుండు అనే భావన వచ్చిందంటే భారత్ పట్ల ఎక్కడో ఆకర్షితులు అయితేనే కదా సార్ ఆ మాట వచ్చేది.
అంతే.
ఇక్కడ ఉన్నంత అంటే ఇంత పాపులేషన్ కలిగిన దేశంలో చైనా మనం దాదాపు పాపులేషన్ సమానంగా ఉన్నాం.
అవును
ఇంత పాపులేషన్ ఉన్న సమాజంలో చైనా లెక్క ఉండదు కదా మన వ్యవస్థ.
అవును
అక్కడి వార్తలు బయటికి రాకుండా ఉండడం, అక్కడ ఏం జరుగుతుందో బయటికి రాకుండా, ఇవన్నీ కాదు కదా. ఇక్కడ ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఐదేళ్ళకోసారి ప్రజల ప్రజల ఆశీర్వాదం పొందాల్సినటువంటి, ప్రజల మ్యాండేట్ పొందేటువంటి దేశంలో ఇవాళ పదేళ్ళుగా కొనసాగుతున్నామంటే వట్టి కాదు కదా.
డెఫినెట్గా
ఇక్కడ ప్రశాంతత, ఇన్ని ఇన్ని మతాలు, ఇన్ని ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని వైవిధ్యాలు కలిగిన ఈ దేశంలో, వైవిధ్యాలు కలిగిన దేశంలో ఉన్నాయి ఆ చైనాలకి ఇన్ని కులాలు చెప్పండి?
లేవు,
ప్రపంచంలో ఎక్కడ ఇన్ని కులాలు ఉన్నాయా?
నాకేం తెలియదు, లేవు.
ఇన్ని భాషలు ఉన్నాయా చెప్పండి? కానీ ఇన్ని భాషలున్నా, ఇన్ని కులాలున్నా, ఇన్ని మతాలున్నా, ఇన్ని వైవిధ్యాలు ఉన్న దేశంలో ఇవాళ ఒక ప్రజల ప్రేమను పొంది, ప్రజల ఆశీర్వాదం పొంది ఇవాళ శభాష్ అనిపించుకునే పరిస్థితి మన దేశంలో కాదు, ప్రపంచ దేశాల్లో కూడా భారత ప్రతిష్ట పెరిగింది కదా భరద్వాజ్ గారు చెప్పండి.
నో.
పెరగలే అంటారా? మొన్న ఒక ఆయన ఒక ఆర్టికల్ రాసిండు, భారత్కి ఏదైనా అవసరం పడితే చేయగలిగేటువంటి దేశం ఏది లేదు, ఆదుకునే దేశం ఏది లేదు, కానీ ప్రపంచంలో ఏ దేశానికైనా అవసరం పడితే మాత్రం చేయగలిగే స్థితిలో భారత్ ఉందని చెప్పి చెప్పినాడు. మొన్న కరోనా వచ్చింది, మీకు తెలుసు, మీకు మీరంతా మీకు కూడా అంతో ఎంతో ఆ ఫిలాసఫీ ఉన్నటువంటి వాళ్ళు. భారతదేశాన్ని ఏమంటారంటే థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు. First world country, second world country, ఇవన్నీ పేర్లు ఎవరు పెట్టి మా మా వాళ్ళు పెట్టింది కదా.
అప్పుడు పెట్టింది
అట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీలో కరోనా వస్తే ఇవాళ కుప్పలు కుప్పలుగా శవాల గుట్లు అవుతాయని చెప్పిండ్రు. అయినాయండి మన దగ్గర చెప్పండి?
అవ్వలే మన దగ్గర అవ్వలే.
ఇలా లండన్ ప్రజ ప్రధానమంత్రి ఏడ్చి ఏడవచ్చు, ఇరాన్ ప్రధానమంత్రి ఏడవచ్చు, ఇవాళ కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి దేశాన్ని అయితే చూసినాం. కానీ ఇక్కడ మాత్రం ఇంత వేదన ఉన్నా కన్నీళ్ళు పెట్టుకోండు దిగమింగుకున్నాం కావచ్చు. కానీ ఇవాళ ఆదుకొని అతి తక్కువ కాలంలో, మనం ఎవరు అనుకున్నామంటే అతి తక్కువ కాలంలో ఒక వ్యాక్సిన్ తెచ్చి ప్రజలకు అందించడమే కాకుండా ప్రపంచ ప్రజానీకానికి కూడా అందించిన దేశం భారతదేశమే కదండి. ఇది ప్రోగ్రెస్ కాకపోతే రిగ్రెస్ అండి చెప్పండి. అందుకని ఏ రంగంలో చూసినా కూడా, ఈ డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో చూసినప్పుడు ఇంత ప్రోగ్రెసివ్గా ముందుకు పోతున్నప్పుడు ఇష్టం ఇష్టం ఉంటే ఆశీర్వదించాలి, సపోర్ట్ చేయాలి, లేకపోతే కామ్గా ఉండాలి. కానీ ఇంకా మనం ఇది ఇట్లా అది అట్లా అని మాట్లాడడం, నేను చూస్తున్న ఈ మధ్యకాలం కొంతమంది టీవీలలో మాట్లాడుతున్నారు, కొంతమంది ఆర్టికల్. సమాజం అన్నప్పుడు తప్పకుండా ఏకపక్షంగా ఒకటే ఆలోచన ఉంటుందని నేను ఎప్పుడు అనను. సమాజమే వైరుధ్యాలమయం, పాజిటివ్ నెగటివ్, మంచి చెడు కదా, గెలుపు ఓటమి దాని వెంటనే ఉంటుంది, గెలుపు దాని వెనుక వెంటనే ఓటమి ఉంటుంది.
అవును
అట్లనే ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
అవును
ఈ దేశంలో కూడా తప్పకుండా ఈ ఫిలాసఫీని, ఈ విధానాన్ని, ఈ అభివృద్ధిని, ఈ రకమైన పరిపాలనను విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. తప్పు కాదు, నేను తప్పు అంటలేను, ఉండాల్సిందే కూడా, అసహజం.
అవును
వైరుధ్యం లేకపోతే ఇవన్నీ విత్ ఇన్ the party కూడా వైరుధ్యం ఉంటుందండి, మనిషిలో కూడా వైరుధ్యం ఉంటుంది, చేయన్నా లేదా, పోవన్నా వద్దా, ఇవన్నీ వైరుధ్యాలు కదా.
ప్రజాస్వామ్యంలో ఉండాలి అది. రెండు షేడ్లు ఉంటాయి కదా.
అందుకే ప్రపంచమే వైరుధ్యాలమయం కాబట్టి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా ఉండదు. కాబట్టి మేము అంటున్నాం, రాసుకుంటారు వాళ్ళు, వాళ్ళు రాసుకోవడం తప్పు కాదు, మాట్లాడడం తప్పు కాదు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్న లీడర్ని, నా కర్తవ్యం ఏముంటుందండి?
అవును.
నా కర్తవ్యం నాకు ఏ ప్రజలైతే అధికారాన్ని ఇచ్చిండ్రో వాళ్ళ ఆశలను వమ్ము చేయకుండా వాళ్ళు మెచ్చే పద్ధతిలో శభాష్ మా బిడ్డడు, మంచోడు మా వాడు, మా ఎంపీ మంచోడు, మా మంత్రి అనే పద్ధతిలో పరిపాలించాలి. నాలుగు మంచి స్కీములు వస్తే, నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తే, ఈ ఈ రాష్ట్రమో ఈ దేశమో ఆర్థికంగా పురోగమిస్తే, ఈ డిస్పారిటీస్ తగ్గితే సంతోషపడాలి తప్ప, అది గిట్రాయి తప్ప. నేను ఉన్నా, నేను ఆర్థిక మంత్రి అయినా సపోజ్, నేను ఫక్తు రాజకీయ పార్టీలో ఉన్నా, నేను చాలా చేసిన అవన్నీ చెప్పను.
అవును.
కానీ పదే పదే ఒక అంశం చెప్తుంటాడు కేసీఆర్ గారు, సన్నబియ్యం తెచ్చినాడు మా ఈటలే అని చెప్పి చెప్తుంటాడు. మొన్న కూడా చెప్పాడు, మొన్న లాస్ట్ సమావేశాలు కూడా ఆయన కొంత ప్రజలకు దగ్గరుండే మనిషి, ప్రజల కష్టాలు తెలిసిన మనిషి.
ఉమ్.